తింటున్నాడు. రొయ్యలు కూర మీద పడిపోయాడు. రాత్రి చేసాం కదా ఫ్రై రొయ్యల కూర. చూడు ఎలాగ వేసుకుని తింటున్నాడు చూడండి ఫ్రెండ్స్. మనం ఏమీ లేదు, వెలికి తెలిసిపోతుంది వాటిన వేసుకోవాలనేది. చూడండి, మూత ఏమిందా? వేసుకో. మూత కూడా వేసేసాడు. వెళ్తాడు వేసుకొని. ప్రేమ వేసుకున్నావా? ప్రేమ వేసుకున్నావా? ఓకే, జాగ్రత్త. చిన్నగా చిన్నగా తిను, చిన్నగా తినలే. ఒకసారి చూడ ప్రేమ.
నా పెట్టవా బాబా? బువ్వ పెట్టవా?
ప్రేమ్ కుమారు అన్నం తింటున్నాడు. నిన్న ఉప్పు కాలకు పోయి రొయ్యలు పట్టాం కదా, ఇది అలాగ తింటున్నాడు. ప్రేమ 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 నాయన నాగడ పెట్ట బోవా, నాగడ పెట్టవా బోవా? నాగడ పెట్టవు ఏమే? నువ్వే తినేస్తావు. లేవా రొయ్యలు లేవా? మరి ఉన్నాయి రొయ్యలా? ఓ.